Hi friends, welcome back to our channel Himasailaja home tips and vlogs. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి 10th day of karthikamasam pooja vlog అనమాట. అయితే ఈ వ్లాగ్ ఏంటంటే నేను మార్నింగ్ పూజ అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు అయితే తీశాను. ఎందుకంటే అక్కడికే నాకు కొంచెం టైర్డ్ అయిపోయాను అనమాట. సో ముందు ఒక 3 డేస్ కంటిన్యూగా ఉపవాసం ఉండాల్సి వచ్చింది, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లుగానే. అండ్ అందులోనూ చిల్డ్రన్స్ డే స్పెషల్గా ఆ రోజు మా పిల్లలకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది. సో వాళ్ళకి గెటప్స్ రెడీ చేయడానికి ఇక పూజ అంతా చేసేసుకొని ఆఫ్టర్ పూజ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే రెస్ట్ తీసుకున్నాను. మనకి హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి. సో అక్కడ వరకే నేను వ్లాగ్ అనేది తీశాను. అయితే ఈ వ్లాగ్లో నేను మీకు ఒక మంచి స్టోరీ అనేది షేర్ చేశాను. స్టోరీ అనేది వింటూ ఉండండి, చాలా బాగుంటుంది. ధర్మం గొప్పదా కర్మ గొప్పదా అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. అండ్ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే స్టోరీ చెప్పేసుకుందాము ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. ధర్మం గొప్పదా కర్మ గొప్పదా? మొదటిగా కర్మ ధర్మం అంటే ఏమిటో తెలుసుకుందాం. కర్మ అంటే ప్రతిరోజు ఏదో ఒక పనిని మనం చేస్తూ ఉంటాం. అలా చేసే ప్రతి పని కూడా మనం చేస్తున్న కర్మ. ఆ కర్మలను మనం ఎలా చేస్తున్నాం? మనం చేస్తున్న కర్మల వలన ఎదుటివానికి హాని కలిగిస్తున్నామా? ఎవరినైనా మన కర్మలచే బాధ పెడుతున్నామా అనేది మనం చూసుకోవాలి. ఎదుటివారికి హాని చేయకుండా మనం చేయవలసిన కర్మను సక్రమంగా చేస్తూ నలుగురికి ఉపయోగపడేలా జీవిస్తూ చివరికి ఆ భగవంతుణ్ణి చేరుకోవడమే మానవ ధర్మం. అయితే ధర్మము కర్మము ఈ రెండిటిలో ఏది ఉత్తమమైనదో అర్థం చేసుకోవడానికి ఇప్పుడు చెప్పబోయే ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గమనించగలరు. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ఒకసారి ధర్మము కర్మ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఇద్దరికి వాదులాడుకుంటున్నారు. ఇక ఇలా విషయం తేలదు అని మనం దేవేంద్రుని వద్దకు నేరుగా వెళ్దాం, ఆయనే మనలో ఎవరు గొప్పవారో చెబుతారు అని అనుకుని నేరుగా ఇద్దరు కలిసి ఇంద్రుని వద్దకు చేరుకున్నారు. వారిని చూసిన ఇంద్రుడు ఏం జరిగింది, ఎందుకు ఇలా వచ్చారు అని అడుగుతారు. అప్పుడు ఆ ఇద్దరు జరిగిందంతా చెప్పి మా ఇద్దరులో ఎవరు గొప్పవారో మీరే నిర్ణయించండి అని అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు రెండూ కూడా చాలా ముఖ్యమైనవే, చాలా గొప్పవే, వీటిలో ఎవరు గొప్ప అంటే ఎలా చెప్పగలం అని సంకటనలో పడిపోయారు. అదే సమయంలో అక్కడే ఉన్న దేవతలకు గురువు అయిన బృహస్పతి ముందుకు వచ్చి ఇలా అంటున్నారు, మీ ఇద్దరి సందేహం తీరాలంటే మనం ఒక పనిని చేయాలి. భూలోకంలో విక్రమాదిత్యులు అనే రాజు ఉన్నారు. ఆయన మహాధర్మాత్ముడు, మహాజ్ఞాని. ఆయన మీ సందేహాలన్నిటికీ తీరుస్తారు. మనం వెంటనే ఆయన రాజ్యానికి బయలుదేరుదాము అని అన్నారు. ఆ తర్వాత ఇంద్రుడు, బృహస్పతి, ధర్మము, కర్మ వీరంతా విక్రమాదిత్యుని రాజ్యానికి చేరుకున్నారు. వారిని చూసిన విక్రమాదిత్యులు చాలా ఆనందించి వారికి గౌరవంగా నమస్కరించి, దేవ, మీ రాకకు కారణం ఏమిటి అని అడుగుతారు. అది విన్న ఇంద్రుడు, వీరు ధర్మము కర్మ వీరిలో ఎవరు గొప్ప అనే గొడవ మొదలైంది. ఇప్పుడు మీరే వీరిద్దరిలో ఎవరు గొప్ప అని నిర్ణయించాలి అని చెబుతారు. అది విన్న విక్రమాదిత్యుడు, దేవా, మీకు అన్నీ తెలుసు, కానీ నా ద్వారా ఈ విషయాన్ని లోకానికి తెలియజేయాలి అని అనుకుంటున్నారు.
మీ ఆజ్ఞ ప్రకారం నేను తప్పకుండా తెలియచేస్తాను, కానీ దానికోసం మనం ఒక వనానికి వెళ్ళవలసి ఉంటుంది అని అన్నారు. ఆ తర్వాత అందరూ కలిసి వనానికి చేరుకున్నారు. ఆ వనానికి చేరుకున్న విక్రమాదిత్యుడు ధర్మముతో ఇలా అంటున్నారు, ధర్మమా, నీవు ఎందువలన గొప్పవాడివో వివరించు అని అడుగుతారు. అప్పుడు ధర్మము, రాజా, నేనే గనుక లేకపోతే లోకంలో అనేక ఘోరాలు జరుగుతాయి. మానవులు వావి వరసలు మర్చిపోయి నీచమైన కర్మలు చేస్తారు. ధర్మమే లేకుంటే ఈ ప్రపంచం కొద్ది కాలంలోనే నశించిపోతుంది. అందువలన నేనే గొప్ప అని అంటుంది ధర్మము. అప్పుడు విక్రమాదిత్యుడు, కర్మ, నీవు ఏ విధంగా గొప్పవాడివి అని అడుగుతారు. అప్పుడు కర్మ, మహారాజా, ఒకవేళ నేనే గనుక లేకపోతే ఈ లోకమే నడవదు, ఈ లోకంలో ఏమీ జరగదు, అంతా స్తంభించిపోతుంది. ఏ చిన్న కార్యమైనా నేనే చేయాలి, అందువల్ల నేనే గొప్ప అని అంటుంది కర్మ. అప్పుడు విక్రమాదిత్యుడు బాగా ఆలోచించి అటుగా వెళుతున్న ఒక వ్యక్తిని చూసి కర్మతో ఇలా అంటున్నారు, హే కర్మమా, నువ్వు అటుగా వెళ్తున్న ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి నీ గురించి చెప్పి ఆయనతో కలిసి ఆయనను మంచి మార్గంలో వెళ్ళేటట్టు చేసి నీ గొప్పదనాన్ని నిరూపించుకో అని అన్నారు. అప్పుడు ధర్మము మహారాజు వద్దకు వచ్చి, హే మహారాజా, నేను ధర్మాన్ని, నేను ఇప్పుడు కర్మతో కలిసి వెళ్ళను. ఈ పనిలో కర్మ మాత్రమే తన పనిని పూర్తి చేస్తుంది, నేను వెళ్ళను అని అంటుంది. అలా చెప్పి ధర్మము మానవులోనికి ప్రవేశించలేదు. వెంటనే కర్మ మాత్రం అతని దగ్గరకు వెళ్ళి ఇలా అంటుంది, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, నేను నా గురువు యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు కర్మ ఇలా అంటుంది, ఓ మానవుడా, నేను నీ కర్మను, నేను కూడా నీ వెంట వస్తాను, నువ్వు మాత్రం నీ గురువుతో మంచి వరాన్ని కోరుకోవాలి అని అంటుంది. ఇలా ఇద్దరూ కలిసి మెల్లగా గురువు ఉన్న ఆశ్రమానికి చేరుకుంటున్నారు. ఇలా చేరుకుంటున్న సమయంలోనే అక్కడ ధర్మం లేని కారణంగా ఆ వ్యక్తి యొక్క జ్ఞానం మెల్లమెల్లగా తగ్గిపోయింది. అతనికి మంచి చెడు అనే విచక్షణ కూడా తగ్గిపోయింది. అలా వారిద్దరూ గురువు గారిని చేరుకున్నారు. ఆ సమయంలో గురువు తపస్సులో ఉన్నారు. వచ్చిన ఆ వ్యక్తి గురువుని తపస్సు నుంచి లేపే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో గురువులో కూడా ధర్మం లేదు, కర్మ మాత్రమే ఉంది. అందువలన ఎంత పిలిచినా గురువు మాత్రం కన్నులు తెరవలేదు. ఆ తర్వాత ఆ వ్యక్తి గురువుని కర్రతో కొట్టడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు అతనిలో కర్మ మాత్రమే ఉంది, ధర్మము లేదు. వలన ఈ క్రూరమైన పనిని చేస్తున్నాడు. ఆ తర్వాత గురువు గారు తపస్సు నుండి లేచి చూస్తే తన ప్రియ శిష్యుడే తనను కొడుతున్నాడు. అప్పుడు గురువులో కూడా ధర్మము లేదు, కర్మ మాత్రమే ఉంది. అందువలన ఆ గురువుకు విపరీతమైన కోపం వచ్చి తన ప్రియ శిష్యుడు అని కూడా చూడకుండా నువ్వు వెంటనే గాడిదగా మారిపో అని శాపం ఇచ్చారు. వెంటనే ఆ శిష్యుడు గాడిదలా మారిపోయాడు. అలా గాడిదలా మారిన ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ విక్రమాదిత్యుని వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, మహారాజా, నేను కర్మను, నా ప్రభావంతో నేను ఒక మనిషిని కూడా గాడిదలాగా మార్చేశాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు ధర్మమును పిలిచి, ఓ ధర్మమా, ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ ప్రభావాన్ని చూపించు అని అంటారు. వెంటనే ధర్మము ఆ గాడిదతో కలిసి గురువుగారి దగ్గరకు చేరుకుంది. గురువులోకి ధర్మము ప్రవేశించగానే అతనికి పూర్తి జ్ఞానం కలిగింది. అయ్యో, నా వల్ల పెద్ద అనర్థమే జరిగింది, నా ప్రియ శిష్యుడిని నేనే శపించాను అంటూ చాలా బాధపడతారు. ఆ తర్వాత శపించబడిన వ్యక్తి గాడిద రూపంలో తన ఇంటి ముందుకు చేరుకున్నారు.
ఇప్పుడు అక్కడ ధర్మం కూడా ఉండడం వలన దాని ప్రభావం చేత ఆ వ్యక్తి యొక్క భార్య జరిగినదంతా తెలుసుకుంది. తన భర్తను గురువు శపించిన విషయం తెలుసుకుని ఆ గాడిద రూపంలో ఉన్న తన భర్తను తీసుకుని గురువు వద్దకు చేరుకుని ఆయనతో ఇలా అంటుంది, ఓ గురుదేవా, నా భర్త అజ్ఞానం వలన ఈ తప్పు జరిగిపోయింది. మమ్మల్ని క్షమించి మీ శాపాన్ని ఉపసంహరించి నా భర్తకు పూర్వ రూపాన్ని ప్రసాదించండి అని వేడుకుంది. అప్పుడు ఆ గురువు, అమ్మా, నేను ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి నాకు లేదు. కానీ శాప విమోచనానికి మాత్రం ఒక ఉపాయం ఉంది. ఇతనికి ఎప్పుడైతే దేవేంద్రుడైన ఇంద్రుడు అలాగే బృహస్పతి ఇద్దరిని ఒకేసారి ఇతను దర్శిస్తారో ఇతనికి శాప విమోచనం జరిగి ఇతనికి పూర్వరూపం లభిస్తుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, ఓ గురుదేవ, ఇంద్రుడు బృహస్పతి ఎక్కడో ఉంటారు, వారి దర్శనం మాకు ఎలా సాధ్యమని అంటుంది. వెంటనే ఆ గురువు తన దివ్య దృష్టితో చూసి, నువ్వేమీ బాధపడకు, ఇప్పుడు ధర్మం నీ వెంట ఉంది. నువ్వు వెంటనే రాజా విక్రమాదిత్యుని ఆస్థానానికి వెళ్ళు, మీకు అక్కడ వారిద్దరి దర్శనం లభిస్తుంది అని అన్నారు గురువుగారు. ధర్మ ప్రభావం చేత శపించబడిన భర్తను తీసుకుని ఆమె విక్రమాదిత్యుని యొక్క ఆస్థానానికి చేరుకుంది. అప్పటికే అడవి నుంచి ఆస్థానానికి చేరుకున్న ఇంద్రుడు బృహస్పతి యొక్క దర్శనం ఆ గాడిద రూపంలో ఉన్న ఆ వ్యక్తికి కలిగింది. వెంటనే ఆ వ్యక్తికి శాప విమోచనం జరిగి తన పూర్వరూపాన్ని పొందారు. అలా ముందుగా వెళ్ళిన కర్మ ఒక మనిషిని గాడిదగా మారిస్తే, తర్వాత వెళ్ళిన ధర్మం మాత్రం ఒక గాడిదను కూడా మనిషిగా మార్చింది. అదే ధర్మము యొక్క గొప్పతనం. అప్పుడు విక్రమాదిత్యుడు కర్మతో ఇలా అంటున్నారు, హే కర్మమా, నీవు గొప్పవాడివి కాదు. నువ్వు ఎప్పుడు గొప్పవాడిగా ఉంటావో తెలుసా? ఎప్పుడైతే నీ వెంట ధర్మము, నీతి, జ్ఞానము ఉంటాయో అప్పుడే నీవు గొప్పవాడివిగా ఉంటావు. నువ్వు ఎప్పుడైతే అన్యాయము, అధర్మము లాంటి వెంట ఉంటావో నువ్వు ఎప్పటికీ కూడా గొప్పవాడివి కాలేవు. ధర్మము నీ వెంట నిరంతరం ఉంటేనే నువ్వు గొప్పవాడివిగా ఉంటావు, లేకపోతే లేదు. అందువలన అన్నిటికన్నా ధర్మమే చాలా గొప్పది. ఆ ధర్మముతో చేసే కర్మ ఇంకా గొప్పది అని అన్నారు ఆ విక్రమాదిత్యుడు. అది విన్న ధర్మము, కర్మ రెండూ కూడా తమ గురించి తాము పూర్తిగా తెలుసుకున్నాయి. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు ఆ ధర్మాన్ని కాపాడడానికి స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే ఈ భూమిపై అవతరించి అధర్మాన్ని హతం చేసి ధర్మస్థాపన చేస్తారు. అందుకే అంటారు, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ధర్మం గొప్పదా కర్మ గొప్పదా అంటే ధర్మమే గొప్పది. మనం చేసే ప్రతి కర్మలోనూ ధర్మంగా ఉన్నట్లయితే. సో ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా, చాలా చాలా నాకైతే బాగా నచ్చింది. సో అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ధర్మం గొప్పదా కర్మ గొప్పదా అంటే ధర్మమే గొప్పది. మనం చేసే కర్మలలో ధర్మబద్ధంగా ఉన్నట్లయితే మనకి ఎప్పుడూ కూడా శుభమే జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో చాలా మంచి కంటెంట్ మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మార్నింగ్ పిల్లలు స్కూల్కి పోయేంత వరకు అయితే వ్లాగ్ తీశాను. తర్వాత ఇంకా ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టుకున్నాను. ఇంకా మధ్యలో అయితే డే టైంలో రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.